ACI news కి స్వాగతం.
ఎన్డీఏ కూటమి అధినేత నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రోడ్ షో బహిరంగ సభలను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని జనసేన పార్టీ జిల్లా నాయకులు తెలిపారు. గురువారం వేదాయపాలెంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ శుక్రవారం సాయంత్రం 5 గంటల వరకు నెల్లూరు రూరల్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో కేవీఆర్ పెట్రోల్ బంకు నుండి రోడ్ షో ప్రారంభమై ఆర్టీసీ వీఆర్సీ వరకు రోడ్ షో ఉంటుందన్నారు. అనంతరము వీఆర్సీ నుండి నెల్లూరు సిటీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో రోడ్ షో నర్తకి సెంటర్ వరకు ఉంటుందని, అక్కడ బహిరంగ సభ జరుగుతుందని తెలిపారు. జనసేన కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గురుకుల కిషోర్, కృష్ణారెడ్డి, హరికుమార్ రెడ్డి, జనసేన పార్టీ వీర మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ బ్యాచ్ ప్రెసిడెంట్ని మరియు కోర్ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. రేపు మన సింహపురి సింహానికి రెండు సింహాలు దిగబోతున్నాయి. అనుభవశాలి రాజనీతిజ్ఞుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల కొదమసింహం, మన రాజకీయ ఆశాదీపం, యువ కిషోరం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు నెల్లూరు జిల్లాకు రాబోతున్నారు. కావున నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం, నెల్లూరు జిల్లాలో ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మన బలం బలగం అందరూ కూడా, అలాగే మెగా ఫ్యామిలీ మద్దతుదారులు కూడా అందరూ జనసేనానికి అండగానే ఉన్నారు అని తెలియజేయడం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం సుమారు 5 గంటలకి కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి విఆర్సి మీదుగా నర్తకి సెంటర్ దగ్గరికి వెళ్తుంది. కావున ముఖ్యంగా ఎటువంటి అనుమానాలు లేకుండా, అమరికలు లేకుండా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 46 మండలాలు కావచ్చు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల జన సైనికులు కావచ్చు, అందరూ కూడా విఆర్సి సెంటర్ దగ్గరకు వచ్చి విఆర్సి గ్రౌండ్లో అందరినీ ఒక ఉమ్మడిగా కూడలుగా ఏర్పడి అక్కడి నుంచి జనసేనాని అపూర్వమైన స్వచ్ఛందమైన ఘన స్వాగతం పలికి నర్తకి సెంటర్కి వెళ్ళేసి మన మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య గాలివాటంగా ఎదిగిన నాయకులు పవన్ కళ్యాణ్ గారి అండతో రాజకీయంగా ఎదిగి పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూసి అవతల పార్టీలోకి వెళ్ళినా కూడా మనము మనం మన అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి ఇలాగే అండగా ఉన్నాము అని తెలియజేయడం, అలాగే ఉమ్మడి ఒక్క సీటు లేకపోయినా సరే నెల్లూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి మాటతో ఒక్క పిలుపుతో పవన్ కళ్యాణ్ గారే నిలబడితే పిఠాపురంలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో, అక్కడ మనలాంటి జన సైనికులు ఎలా పనిచేస్తున్నారో అలాగే ఇప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో మనం ఎలా అలా పనిచేస్తున్నామని తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి జన సైనికులారా, మెగా ఫ్యామిలీ అభిమానులారా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, నెల్లూరు జిల్లాలో మన ఐక్యత ఎలా ఉందో రేపు తెలియజేద్దాం. దయచేసి అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలిపి రాబోయే రోజుల్లో 2029లో జనసేన బావుట ఎగురవేసే దిశగా అందరూ కూడా అండగా నిలబడాలని చెప్పి ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వైసీపీ అహంకారాన్ని, కంచుకోటని బద్దలు కొడుతూ జిల్లాలో పతనం అయిపోతున్న విలువల్ని, సహజ వనరుల దోపిడీనికి అడ్డుకట్ట వేస్తూ జిల్లా ప్రజల తలరాత మారుస్తూ ఉన్న బలాన్ని, మనకున్న బలాన్ని ఎక్కువగా ఊహించుకోకుండా ప్రతిపక్షాలకు మద్దతు ఇస్తూ వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వకుండా మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంత్రం 5 గంటలకు నెల్లూరు జిల్లా ప్రజల తలరాతను మార్చేటట్లు జరగనున్న ఈ యాత్రకి జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు, మెగా మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు, వైసీపీ వ్యతిరేకదారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమం రేపు అనగా శుక్రవారం కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి విఆర్సి, ఆర్టీసీ విఆర్సి మీదుగా ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వరకు సాగుతుంది. నర్తకి సెంటర్లో అక్కడ అందరినీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమం ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఓటు వేసి గెలిపించవలసిందిగా జరుగుతుంది. మన మద్దతుదారులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
రేపు మా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరానికి విచ్చేస్తున్నారు. అందులో ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలంటే రేపు ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మనకి నారాయణ గారు సిటీలో, అదేవిధంగా రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా నియోజకవర్గాల్లో అన్ని అభ్యర్థుల్ని బలపరచడానికి రేపు వచ్చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా నారా చంద్రబాబు గారిని స్వాగతించి ఆ యొక్క రోడ్ షోని మెగా ఫ్యామిలీ అభిమానులు మరియు జనసేన కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు ప్రతి ఒక్కరూ మరియు నెల్లూరు జిల్లాలోని ప్రజానీకం అందరూ ఈ యొక్క రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
ఉన్న జనసేన నాయకులకి, జనసేన వీర మహిళలకి, జన సైనికులకి, అభిమానులకి అందరికీ పిలుపునివ్వటం జరుగుతుంది. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారు, పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు జిల్లాకు రావటం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లాలో మనం ఈ రోజున 10 నియోజకవర్గాల్లో ఒక సీటు కూడా తెచ్చుకోకపోయినా సరే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఎంతవరకు కష్టపడి పనిచేస్తున్నాము, ఉమ్మడి అభ్యర్థుల కోసం గెలుపుని ఎలా ఆయనకు చూపిస్తాము అనే దిశగా ఆయన కనిపించే విధంగా మనందరం కూడా రేపు ఆయన కళ్ళ ముందు నిలబడాలి. ఆయనకి నెల్లూరు జిల్లాలో ఉన్న జనసైనికులు అందరూ కూడా ఎలా చూపించాలంటే ఏ జిల్లాలో కూడా ఆయన ఇలాంటి యొక్క జనాన్ని, జన సైనికులను చూడని విధంగా మనం కనిపించే రీతిలో కనిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా 10 నియోజకవర్గాల్లో జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా నెల్లూరు జిల్లాకు రేపు 4 గంటల కల్లా వచ్చి అందరూ కూడా పాల్గొని కలిసికట్టుగా మన యొక్క బలాన్ని మన జనసేన నాయకుడికి చూపించాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన.